విటమిన్ డి లోపం ఎందుకు వస్తుంది, ఇది తగ్గాలంటే ఏం చేయాలి? శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ఈ వీడియోలో చూడండి.
విటమిన్ డి లోపం ఉన్నవాళ్ళు ఇలాగ చక్కగా మన మీద సూర్యరశ్మి పొద్దుటే కొంతసేపు సన్ మన మీద పడాలి. ఆ సూర్యకిరణాలు పడితే మనలో ఉన్న ఆ విటమిన్ డి చాలా మటుకు తగ్గించుకోవచ్చు. విటమిన్ సప్లిమెంట్స్ కూడా తీసుకుంటారు. అలాగే ఈ విటమిన్ డి తగ్గితే మనకి నరాల బలహీనత, చర్మం ఎండిపోయినట్టు, అలసట, ఎముకలు మనకి నొప్పి, అలాగే మజిల్స్ పెయిన్స్, ఇలాంటివన్నీ విటమిన్ డి లోపం వల్ల వస్తాయి. అందుకు సూర్యకిరణాలు మన మీద చక్కగా పడుతున్నట్టు కొంతసేపు ఒక 20 నిమిషాలు కానీ మనం కానీ కూర్చుంటే ఆ సూర్యుడు ఎదురుగా మనకి చాలా మటుకు ఈ విటమిన్ డి లోపం అన్నది తగ్గుతుంది. నాకేంటంటే ఇక్కడ మా బాబు ఇంట్లో చక్కగా దేవుడి గదిలో ఆ కిటికీకి ఎదురుగా పూజ చేసుకుంటుంటే సూర్యకిరణాలు మన మీద పడతాయి. ప్రత్యక్ష నారాయణుని మనం రోజు దర్శించుకోవచ్చు అన్నమాట. అదొక సుగుణం మాకు. అందుకే నేను ఇలాగే పొద్దుటే చక్కగా దేవుడి దగ్గర కొంతసేపు ఉన్నట్టు ఉంటుంది, ఏవో శ్లోకాలు చదువుకుంటున్నట్టు ఉంటుంది. మనకి సూర్యరశ్మి మన మీద పడుతున్నట్టుంటే ఆ విటమిన్ డి లోపం అన్నది కూడా తగ్గుతుంది. అందరికీ చాలామందికి విటమిన్ డి సఫిషియంట్ అది ఉండదండి. ఆ డెఫిషియన్సీ అన్నది చాలామందికి ఉంటుంది. ఎందుకంటే పూర్వం లోగిళ్ళు ఇల్లులు అయితే చక్కగా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఇంటి మీద ఇల్లు, ఇంటి మీద ఇల్లు కడుతున్నారు కదా. సూర్యుడు ఎక్కడి నుంచి వస్తాడు? పెద్ద పెద్ద భవనాలు లేచిపోయిన తర్వాత. అందుకే అందరూ బయటికి వెళ్ళి వాకింగ్ అని ఆ సూర్యకిరణాలు పడుతున్నప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఇలాగ దొరకడం అన్నది చాలా అదృష్టం. అందుకు నేనేంటంటే తెల్లవారు లేచి మా బాబు ఇంటికి వస్తే చక్కగా ఇలాగా దేవుడి గదిలో కూర్చున్నట్టు ఉంటుంది, పూజ చేసుకున్నట్టు ఉంటుంది. నాకు సూర్యకిరణాలు నా మీద పడుతూ ఎంతో హాయిగా అనిపిస్తుంది అన్నమాట. అలానే ఎక్కువసేపు మళ్ళీ ఉండకూడదు. ఎంతసేపు ఒక 20 నిమిషాలు అరగంట ఉంటే ఎక్కువ. మన పూజ అయిపోతుంది. మన ఆ సూర్యకిరణాలు మన మీద పడినట్టు విటమిన్ డి లోపం లేకుండా ఉండొచ్చు అన్నమాట. ఇంకా ఈ విటమిన్ డి లోపం వల్ల ఏమేంటి అన్నది రండి తెలుసుకుందాం. ఈ విటమిన్ లోపం వల్ల, డి విటమిన్ లోపం వల్ల మనకి ఎముకలన్నీ బలహీన పడిపోయి రిక్వెట్స్, ఆస్టియోమాలసియా వంటి వ్యాధులు వచ్చే అవకాశం చాలా ఉందండి. అందుకే మనం సప్లిమెంట్స్ అయినా తీసుకోవాలి. ఇలాగ మనకి మన ఒంటి మీద సూర్యరశ్మి పడేలాగా జాగ్రత్త పడాలి. అలాగే కండరాల నొప్పులు, బలహీనత ఎక్కువ. విటమిన్ డి లోపం వల్ల కండరాల్లో ఉండే నొప్పులు మరీ ఎక్కువైపోతాయి. అలాగే బలహీనత వస్తుంది. అందువల్ల విటమిన్ డి లోపం వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రోగ నిరోధక శక్తి అన్నది పూర్తిగా తగ్గిపోతుంది. దానివలన తరచూ మనం అనారోగ్యానికి అయితే గురి అవుతూ ఉంటాము. ఇంకా చెప్పుకోవాలంటే నిద్రలేమి, విటమిన్ డి లోపం ఉంటే మనకు నిద్రే పట్టదండి, చాలా కష్టంగా ఉంటుంది. జుట్టు రాలిపోతుంది. విటమిన్ డి లోపం వల్ల మనకి జుట్టు రాలిపోతుంది. వీటన్నిటికీ తగ్గించుకోవాలంటే సప్లిమెంట్స్ అయినా వాడుకోవాలి. లేదు అంటే మనకి చక్కగా సూర్యరశ్మి మన మీద పడేటట్టు ఒక 20 నిమిషాలైనా అరగంట అయినా మనం సూర్యుడికి ఎదురుగా నిలబడాలి. అది కూడా తెల్లవారి వచ్చే ఆ నీరెండ ఉంటుంది కదా, ఆ నీరెండతో మనకి సూర్యరశ్మి ప్రభావం మన మీద చక్కగా పడుతుంది. అలానే ఎక్కువ ఎండలో ఉన్నామనుకోండి చాలా కష్టం, మొహాలు తిరిగి పడిపోవడాలే అలాంటివన్నీ జరుగుతాయి. ఆందోళన మరియు డిప్రెషన్, ప్రతిదానికి ఆందోళన పడుతూ ఉంటాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు? విటమిన్ డి లోపం. అందుకే ఏంటంటే విటమిన్ డి సమృద్ధిగా ఉండే ఆహారమైనా తీసుకోవాలి, లేదు ఇలా సూర్యరశ్మి మన మీద పడేటట్టయినా ఉండాలి. ఉదాహరణకి చాలామంది నాన్ వెజ్ వాళ్ళు చేపలు, కోడిగుడ్లు ఇలా అన్నీ తీసుకుంటారు. పాల ఉత్పత్తులు మనం వెజిటేరియన్స్కి అయితే తీసుకోవడం మంచిది, పాల ఉత్పత్తులు. అలాగే ఎక్కువ మనకి డిప్రెషన్లోకి వెళ్ళిన అలాంటివి ఏమైనా జరిగితే వెంటనే వైద్యుని సహాయం అయితే మనం తీసుకోవాలి. మనకి అవసరమైన సప్లిమెంట్స్ వాళ్ళు రాసిస్తారు అన్నమాట.
శాకాహారులకు ఈ యొక్క విటమిన్ డి లోపం లేకుండా ఉండాలంటే మష్రూమ్స్ అని, బిట్టర్ గార్డ్, బాటిల్ గార్డులు, అలాగే బ్రొకోలీ, ఓక్రా, గ్రీన్ పీసు, తర్వాత తురాయి అంటే బీరకాయ, ఇవన్నీ తీసుకోవచ్చు. అలాగే జున్ను, ఆరెంజ్ జ్యూసు, ఫ్లవరు ఇలాంటివి మనం తీసుకోవచ్చు. కానీ అనుమానం వస్తే ఒక్కసారి రక్త పరీక్ష చేయించుకొని విటమిన్ డి స్థాయి ఎంత ఉందో తెలుసుకోవాలి. వీలైతే లోపాలు నివారించి, లేదంటే విటమిన్ డిని మందు రూపంలో తీసుకోవాలి. పోతే శరీరంలో సామర్థ్యం తగ్గి అనారోగ్యంతో జీవితంలోని ఆనందాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ఇదండి విటమిన్ డి లోపం అయితే ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, దాన్ని ఏ విధంగా చూసుకోవాలి అన్నది నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ. ఉంటానండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకెంతో అవసరం.